హుస్నాబాద్ CV రామన్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అనంతరం వైద్య శిబిరంలో పరీక్షలు చేసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కార్యక్రమంలో పాల్గొన్న లయన్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గతంలో కరీంనగర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 2 శ్మశాన వాటికలు ఏర్పాటు చేశాం. అల్కాపూర్, మార్కండేయ నగర్లో చాలా సౌకర్యవంతంగా ఏర్పాటు చేశాం. హుస్నాబాద్లో బంగారు స్వామి రజనీ గార్ల హాస్పిటల్ నుండి మెడికల్ క్యాంపు పెట్టారు. ఇంకా పెద్ద పెద్ద క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరుతున్నా. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బాడీ ఫ్రీజర్లు, వైకుంఠ రథాలు పెట్టడానికి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ గారితో మాట్లాడతా. మా తండ్రి గారి మీద నేను ఒక వైకుంఠ రథం డొనేట్ చేస్తా, 2-3 ఫ్రీజర్లు ఏర్పాటు చేయాలి. మీరు మెయింటైన్ చేస్తా అంటే ఒక అంబులెన్స్ కొనిస్తా. లయన్స్ క్లబ్ అయితే పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుస్తుంది. మీరు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తామంటే స్థానిక శాసనసభ్యునిగా అన్ని ఏర్పాట్లు చేస్తా. భవిష్యత్తులో ఏ సంస్థ అయినా అభివృద్ధికి మరింత సహకరించాలి.
సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాం. ఇద్దరు ఏసీపీ సతీష్ గారు, పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్సులు. హుస్నాబాద్ లయన్స్ క్లబ్ మంత్రి గారికి ఒక ఏంటండి అంటే రేణుక భార్గవ, దీంట్లో హుస్నాబాద్ 320G క్లబ్లోకి వస్తుంది. పాత ఆదిలాబాద్ జిల్లా సగం, పాత కరీంనగర్ జిల్లా మొత్తం. మా హుస్నాబాద్ క్లబ్కు హుస్నాబాద్ రేణుక ఈ అని నన్ను నామకరణం చేశారు. ఆ రకంగా మా క్లబ్ హుస్నాబాద్ రేణుక అనేటువంటి క్లబ్గా నామకరణం చేశాము. గతంలో మేము పెద్ద కార్యక్రమాలు ఏమి నిర్వహించకపోవడం వల్ల సౌజన్యంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. వారు మాకు సమయం ఇచ్చి ఇక్కడికి వచ్చి మా సమయానికి వారు ఇక్కడికి రావడం అనేటువంటి పుర ప్రముఖులు, కౌన్సిలర్లు, మాజీ ఎంపీపీలు, మాజీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడము చాలా ముదావహమైనటువంటి విషయం.
ఆధ్వర్యంలో కార్యక్రమ ముఖ్య అతిథి రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు ఈ హుస్నాబాద్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోషల్ కార్యక్రమాలు, మెడికల్ క్యాంపు కానీ ఇతరత్ర ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే హుస్నాబాద్కు ఒక లయన్స్ క్లబ్కు స్థలము, దానికి బిల్డింగ్కు మంత్రివర్యులు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
మా కార్యక్రమానికి వచ్చినటువంటి
లయన్స్ క్లబ్ ద్వారా సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాన్ని
ప్రెస్ వాళ్ళందరినీ
అందరికీ చేసే సమావేశానికి హాజరైన మన హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎన్నో కార్యక్రమాలు దీని ద్వారా జరుగుతాయి. ప్రజలకు అవసరమయ్యేటి బ్లడ్ డొనేషన్ అని కానివ్వండి, హెల్త్ చెకప్స్ అని కానీ చాలా రకాల సోషల్ సర్వీస్ వీళ్ళు చేస్తారు. మరి వీరి కార్యక్రమాలు ఎప్పుడూ ఇలాగే కొనసాగాలని, అలాగే నా వంతు సహాయం కూడా మనం అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Lions club retire ఉద్యోగుల సంఘం తరఫున లయన్స్ క్లబ్ ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమాన్ని రేణి హాస్పిటల్ గారి సౌజన్యంతో ఉచిత వైద్య శిక్షణ వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, బీసీ రవాణా శాఖ మాత్యులు, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ముందున్న పెద్దలందరూ, ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు, పెద్దలు, చాలా అనుభవం గలవారు, మరి అలాగే ప్రెస్ అండ్ మీడియా మిత్రులు, అలాగే వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మనం ఎదగాలంటే సమాజంలో విద్య, వైద్యం చక్కగా ఉంటేనే మన దేశానికి అభివృద్ధి చక్కగా జరుగుతుంది. మరి ఈ వైద్యాన్ని ఇంత చక్కగా మనకు ఎప్పటికప్పుడు అందిస్తూ మన ఇక్కడ చాలామంది వెనుకబడిన వారు ఉన్నారు. మరి మున్సిపల్ కార్మికులు కానివ్వండి, ఇతర చాలామంది పేద ప్రజలు ఉన్నారు. ఇక్కడ అంతా ఎస్సీ కాలనీ దగ్గర అందుబాటులో ఉంటుంది. మరి వాళ్ళు దూర ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ని చికిత్సలు జరిగినప్పటికీ కూడా ఇంకా కొన్ని ఈ స్పెషలైజేషన్ ఇక్కడ కొంచెం అందుబాటులో ఉండదు. దానికి కూడా వాళ్ళు మరి ఉచితంగా వైద్యం అందిస్తామని ముందుకు వచ్చినందుకు రేణి హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చక్కగా నిర్వహించాలని మరి లయన్స్ క్లబ్ కోఆర్డినేటర్స్ అందరికీ కూడా, అధ్యక్షులకు, కోఆర్డినేటర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
చైర్మన్ ఆకుల రచిత వెంకన్న గారికి వారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మరొక ప్రముఖుల కార్యక్రమంలో ఉన్నారు శ్రీ ప్రభా లక్ష్మారెడ్డి గారు, రైతు రుణవిముక్తి సంఘం వారు ఇన్ఛార్జి చైర్మన్గా, డైరెక్టర్.
మేము రెనే హాస్పిటల్ కరీంనగర్ నుండి వచ్చాము. ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి మేము పాల్గొని మా వంతు సహాయం ఇలాంటి పేషెంట్స్కి అందించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చాము. సో మా హాస్పిటల్ రెనే హాస్పిటల్ అనేది మల్టీ స్పెషాలిటీ. ఇప్పుడు ఈ వైద్య శిబిరంలో జనరల్ ఫిజిషియన్, పల్మనాలజీ, కార్డియాలజీ తరఫున డాక్టర్స్ వచ్చి మీకు సేవలు అందిస్తారు. ఎవరికైతే అవసరమైన ఇంకా ఫర్దర్గా కార్డియాక్ అయినా, ఫిజిషియన్ అయినా, పల్మో ఎవాల్యుయేషన్ కోసం మీకు ఫర్దర్గా రెనే హాస్పిటల్కి సంప్రదించగలరు. Thank you for this opportunity.
ఉన్నటువంటి లయన్స్ క్లబ్ అధ్యక్షులు గోపాలరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, పట్టణ కౌన్సిల్ చైర్మన్ గారికి, అలాగే వైస్ చైర్మన్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి పుర ప్రముఖులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, లయన్స్ క్లబ్ అంటే తెలియనిది కాదు, కాకపోతే ఒక సమాజానికి అగ్రగచ్చే విధంగా సేవాభావంతో కూడుకున్నటువంటి ఈ సంస్థ ఇది, ఇంటర్నేషనల్ సంస్థ ఇది, చాలా మంచి సంస్థ. ఈ సంస్థలో చేరి ప్రజాసేవలో అంకితంగా, మనది చిన్న జీవితం ఇది. ఆ చిన్న జీవితంలో మనం చేతనైన కాడికి మనకు తోచినంత విధముగా లయన్స్ క్లబ్లో చేరి దీన్ని సమాజానికి సేవ చేయవలసిన అవసరం ఉన్నదని మీ అందరికీ నేను తెలియజేస్తూ, ముఖ్యంగా మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఈ లయన్స్ క్లబ్, ఈ రేనా హాస్పిటల్ వాళ్ళు ఉచిత శిబిరానికి ఈ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, లయన్స్ క్లబ్లో అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మా వసతులు కానీ దీనికి సేవ చేయడానికి వసతులు ఉండాలి. ఆ వసతి ఇప్పుడు వైకుంఠ రథం కూడా త్వరలో వస్తుంది. ఇప్పుడు బాడీ ఫీజర్లు కూడా వచ్చినాయి, మరి దాని జాగ కొరకు దాన్ని భద్రపరచడానికి మాకు ఒక రూమ్ కావాలి. అయితే అది మేము ఒకటి మేము చూసిన వరకైతే ఇదివరకు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, శివన్నాను నేను ఇద్దరం చెప్పినాం. మరి ఒకటి రెవెన్యూ బాపతి ఇది మన విఆర్ఓలో కట్టినది అప్పుడు ఖాళీగా ఉన్నది బిల్డింగ్ ఒక రూము. మరి అది మాకు హ్యాండ్ఓవర్ చేస్తే, లయన్స్ క్లబ్కి హ్యాండ్ఓవర్ చేస్తే ఈ భద్రపరచడానికి ఈ సేవ గతంలో ఇంకా రాబోయే రోజులలో సేవ చేయడానికి బాగా అవసరం ఉన్నదని మీకు తెలియజేస్తూ, ఈ సభ ప్రాంగణంలోనే వారు మాకు హ్యాండ్ఓవర్ చేయాలని మంత్రి గారిని కోరుతున్నాం.
కలవడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ ఫ్రీజర్ ఉన్నప్పటికీ, గరుడ రథం ఉన్నప్పటికీ పెట్టడానికి స్థలం దొరకక ఆ కరోనా కారణంగా నీడ లేక కూడా చాలా ఇబ్బంది అయ్యి అవి శిథిలం అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు లయన్స్ క్లబ్కి ఒక ఫ్రీజర్ వచ్చింది. ఇప్పుడు జగన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక వైకుంఠ రథం కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. వాటిని వీటిని ఏర్పాటు చేయడం కొరకు ఏదైనా ఒకటి మాకు కార్యాలయం లేని భవనం కానీ స్థలం కానీ కేటాయించాల్సిందిగా మంత్రి గారిని కోరాము. వారు మా విజ్ఞప్తిని స్వీకరించారు. మరిన్ని ముందు కార్యక్రమాలకు వారిని మేము
రెడ్డి గారికి, రాజగోపాలరావు గారికి, మున్సిపల్ చైర్మన్ రజిత వెంకన్న గారికి, వైస్ చైర్మన్ అనితా శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్, మాజీ కోహెడ సర్పంచ్, ఎల్ఐసికి మా లయన్స్ క్లబ్కు జోనల్ చైర్మన్ జగన్ రెడ్డి గారికి, సింగిల్ విండో అధ్యక్షుడు పొలిశెట్టి శివయ్య గారికి, హరీష్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను కూడా లయన్స్ క్లబ్ మెంబర్ను. గతంలో కరీంనగర్లో ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ తరఫున రెండు మంచి శ్మశాన వాటికెళ్ళి అక్కడ మీరు భోజనం అల్కాపూర్ కానీ లేదా అక్కడ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యాలతో ఏర్పాటు చేసినాం. నేను మొన్న కూడా సందర్భం
దయచేసి ఎవరు అక్కడ మాట్లాడద్దు.
వచ్చినప్పుడు హుస్నాబాద్లో ఉన్న వాటిని కూడా అభివృద్ధి చేయాలనే ఒక చర్చ చేయడం జరిగింది. తర్వాత ఇవాళ రేణి హాస్పిటల్ తరఫున మా మిత్రుడు బంగారు స్వామి రజనీ గారి యొక్క హాస్పిటల్ నుంచి ఇక్కడ వచ్చి మెడికల్ క్యాంప్ పెడతా ఉన్నారు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, మొత్తంగా ఇంకా పెద్ద ఎత్తున క్యాంప్ నిర్వహించే విధంగా నేను వారిని కోరుతాను. మీరు మళ్ళీ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆరోగ్య పరీక్షలకు సంబంధించి గతంలోనే నేను లింగమూర్తి గారి ఇంటికి కనబడేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా కూడా హమాలీలకు కావచ్చు లేదా గుమాస్తాలకు సంబంధించి అందరూ కూడా హెల్త్ ప్రొఫైల్ తయారు చేయమని చెప్పినాను. దానికి సంబంధించిన కార్యక్రమం ప్రోగ్రెస్ మళ్ళీ మనం డిస్కస్ చేసుకొని వాళ్ళు ఏ విధంగా ఏదైనా ఇబ్బందులు చేద్దామని అనుకున్నాం. నేను లయన్స్ క్లబ్ సంబంధించి పరిమితి అయినప్పుడు లయన్స్ క్లబ్ సంబంధించి మీరు ఇప్పుడు చెప్పినటువంటి వసతి ఏదైతే బాడీ ఫ్రీజర్లు కావచ్చు లేకపోతే వైకుంఠ రథాలు పెట్టుకోవడానికి వీలుండే విధంగా నేను జిల్లా కలెక్టర్ గారితో లేదా కొత్తగా వచ్చేటువంటి ఆర్డీఓ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తాననే మాట సందర్భంగా చేస్తూ, నేను కూడా ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంది అక్కడ మీరు సిస్టమ్ లేదా రాజీనామా చేసి కొత్త తీసుకోవాలి. ఆ నుంచి ట్రాన్స్ఫర్ అక్కడ లయన్స్ క్లబ్ మెంబరు హుస్నాబాద్ రేణుక దాని కిందకి మార్చమని చెప్పి, ఎందుకంటే అడ్వకేట్ కూడా భారత ఇక్కడనే మెంబర్ అయినా అదేవిధంగా ఇక్కడ మార్చమని కోరుతూ వైకుంఠరావు తీసుకున్నారా తీసుకోవాలా మీకు?
నేను ఒక వైకుంఠ రథాన్ని మా తండ్రి గారి పేరు మీద నేను స్వయంగా డొనేట్ చేస్తా ఉన్నాను అనే మాట కూడా నేను సందర్భంగా మనం చేస్తాను. ఫ్రీజర్లకు సంబంధించి చాలా వచ్చినాయని చెప్పి నాకు ఒకటి 3-4 ఫ్రీజర్లు ఉంచుంది, 2-3 ఫ్రీజర్స్ ఉంచితే ఇబ్బంది లేకుండా ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. వైకుంఠ రథాన్ని మెయింటెనెన్స్ మీరే చేయాలి. మళ్ళీ కొనిచ్చినాక మళ్ళీ మీరు మెయింటైన్ చేస్తా అంటే ఒక అంబులెన్స్ కూడా నేను కొనిస్తా, అంబులెన్స్ నిధులతో కొనిస్తా, వైకుంఠ రథం సొంతం. ప్రొవిజన్లా లయన్స్ క్లబ్ లాంటి సంస్థలకు అంటే డిస్ట్రిక్ట్ గవర్నమెంట్కి ఇవ్వచ్చు, హాస్పిటల్కు, కానీ లయన్స్ క్లబ్ అయితే ఇంకా కొంచెం పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుపుతున్న విశ్వాసం ఉన్నటువంటిది సంస్థ కాబట్టి నేను అన్న మా మిత్రుడు జోనల్ చైర్మన్ గోపాల్ రెడ్డి గారు, రాజగోపాలరావు గారు, మా మిగతా వీళ్ళందరం కూడా ఆ యొక్క ప్రజాసేవకు సంబంధించినటువంటి అంశాల లోపల ఉన్నారు కాబట్టి మరి ఆ వైకుంఠ రథానికి సంబంధించిన ఎస్టిమేషన్ తయారు దానికి సంబంధించి చర్చిస్తే నేను మా దివంగత మా తండ్రి గారి పేరు మీద దాన్ని నేను ఇవ్వడానికి ఇమీడియట్గా నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎంత తొందరగా దాన్ని ప్రాసెస్ చేస్తే దాని కార్యక్రమం తీసుకుంటాను. అట్లనే మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి, ఇస్తే నేను ఇమీడియట్గా వీలైనంత తొందరగా అంబులెన్స్ అంటే ఏ రేంజ్ అంబులెన్స్ ఉండాలి అనేది దాన్ని మీరు మెయింటెనెన్స్ చేయడానికి మళ్ళీ డ్రైవర్ డీజిల్ ఇదంతా వ్యవహారం ఉంటాయి కాబట్టి కరీంనగర్లో అయితే అక్కడ ఏం చేశారంటే అల్కాపూర్లో మీరు పోయి మన బొట్ల భూపతి గారి కొడుకు బొట్ల కృష్ణ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసినాడు. విత్ ఇన్ లయన్స్ క్లబ్లనే ఒక ట్రస్ట్ మెంబర్స్గా చేసి నన్ను కూడా ఒక ట్రస్ట్ పెట్టి మేము 15,000 కట్టి ట్రస్ట్ మెంబర్లు అయి ఆ యొక్క వైకుంఠ ధామాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అట్లా ఇక్కడ మీరు కొన్ని కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు తీసుకున్నట్టయితే నేను స్థానిక శాసనసభ్యుడిగా మీకు అన్ని రకాలుగా ఒక ఆర్గనైజేషన్ అవసరం ఉంటుంది. ఏది కానీ ట్రాన్స్పరెన్స్గా నడవాలంటే ట్రాన్స్పరెంట్గా నడవడానికి మీరు కానీ లేదా రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు కావచ్చు లేదా ఇంకా ఇతరత్ర సంస్థలు ఎవరున్నా నేను వాళ్ళ ద్వారా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయించాలి ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి అవసరాల విషయంలో అని అనుకుంటా ఉన్నా. తప్పకుండా ఇలా లయన్స్ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా ఏ సంస్థలు ఉన్నా ఏ అవకాశం వచ్చినా మనం దీని యొక్క అభివృద్ధి చేసుకోవడానికి మీ యొక్క సహకారాన్ని ఆశిస్తూ లయన్స్ క్లబ్ యొక్క చరిత్ర, లయన్స్ క్లబ్కు సంబంధించినటువంటి సేవా నిరతి, లయన్స్ క్లబ్ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా హెల్పింగ్ నేచర్ ఉంటుందో నేను ప్రత్యక్షంగా చూసినా కాబట్టి మీకు నిండు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మాట మరొకసారి చేస్తూ అందరి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
ఎక్కడ మమ్మల్ని పిలిచిన మేము సభ్యులం కదా, అన్యాయం బాగుంది. సభ్యులతో తీయించకు, వచ్చిన వాళ్ళే నలుగురు ఐదుగురు వచ్చారు, సభ్యులు
లయన్స్ క్లబ్
మేము ఇట్లా పట్టుకుంటాం, మీరు కట్ చేస్తారు. మీరే మీరే సార్.
అవును సార్.
ఏం పేరమ్మా?
సాయి శ్రీ సార్.
నీకేదైనా స్వామికి
సార్
శిక్షణ స్వామి శిక్షణ
దినానికే సార్ చెప్పి సార్ కార్డే.
అంటే మళ్ళీ కొంచెం వెనక పోతే దిగాలి, కొంచెం
ఎగరండి. అందరూ నువ్వు కార్లు వచ్చినావు అంటే హోటల్ గారు హోటల్ నుంచి వచ్చినావు అందరూ కార్లు
ఎప్పుడు సిద్ధరామ అరే కత్తెర కనిపిస్తుంది కదా.
ఎవరు కత్తెర తీసుకోరు కదా.
130/80 ఉంది సార్. హైపర్ టెన్షన్ ఉంటుంది సార్. నార్మల్.
నార్మల్ ఉంది, బీపీ కంట్రోల్, బీపీ నార్మల్ ఉంది.
అంతే.
వేరే ఎదురుకొని పెరగాలి, నాకు ఎదురుకొని పెరగాలి.
మీకు ఎంత బీపీ కంట్రోల్ ఉంటే మాకు అంత.